అక్షత్, KKR హే తయ్యార్ అనుకుంటే ఎప్పుడు కూడా వస్తూ ఉంటారు. అండ్ వాళ్ళది కూడా గుడ్ టీమే ఉంటుంది. రింకు సింగ్ లాంటి ప్లేయర్స్, క్వింటన్ డీకాక్ లాంటి ప్లేయర్స్ ఉన్నారు కాబట్టి. సో I think ఆ స్క్వాడ్ ఒక్కసారి చూసిన తర్వాత మీకు any player to be released అనిపిస్తుందా, లేకపోతే ఎనీ ప్లేయర్ ఓవర్ ప్రైజ్డ్ అనిపిస్తున్నాడా?
I think KKR చూసుకుంటే మాత్రం ఎప్పుడు మంచి ట్రాఫీస్ గెలిచి ఉన్నారు కాబట్టి ఒక కీ టీమ్. ఆల్రెడీ ఐపీఎల్లో కూడా చూసాం, they are solid side. But last year మాత్రము కొంచెం ఎర్రర్స్ చేశారు, చూసుకోవచ్చు అక్కడ ఎలా అయితే పిక్ చేస్తారు. ఎందుకంటే paying someone like Venkatesh Iyer twenty four crores ఆ జాబ్ చేసిన అంటే డెఫినెట్లీ not. So తనని వదులుతారు అనుకుంటున్నాను, ఎందుకంటే he's not worth that money. దాని తర్వాత Ajinkya Rahane captaincy material and he's bought for very cheap, one and half crore కాబట్టి తనని రిలీజ్ చేస్తారా అంటే I don't think so. ఎందుకంటే తను ఆడుతున్నాడు, ఒక క్యాప్టెన్ కావాలి వాళ్ళకి. లాస్ట్ ఇయర్ మంచిగా చేసింది కాబట్టి సో I think తనతోటి కంటిన్యూ చేస్తారు. But Venkatesh Iyer I strongly feel తనకి ట్వంటీ ఫోర్ క్రోర్స్ కొంచెం చాలా ఎక్కువనే. సో తనని వదిలి అక్కడ మళ్ళీ ఒకవేళ ఆప్షన్ తక్కువకి వస్తే మాత్రం డెఫినెట్గా బైబ్యాక్ చేస్తారు. You want to show that faith in the players, అప్పుడే వాళ్ళు ఫ్రాంచైజ్కి కనెక్ట్ అయ్యి ఆడుతుంటారు కాబట్టి. బట్ ఆ వెరీ డిసప్పాయింటింగ్ సీజన్ ఉండే వాళ్ళకి మాత్రం లాస్ట్ ఇయర్. ఆల్రెడీ అనుకుంటున్నట్టు అంత రైట్ పిక్స్ అయితే చేయలేదు. బట్ వెరీ గుడ్ ఆపర్చునిటీ ఈ చిన్న ఆక్షన్లో. I think ఏమైనా అక్కడ చేంజెస్ చేసుకోవాలి అంటే they have that right opportunity by releasing and getting good amount of money. వేరే ఫ్రాంచైజీకి ఎవరు ఆ కోర్ మార్చుకోరు, బట్ వెంకటేష్ అయ్యర్ని వదిలితే వాళ్ళకి they get twenty four crore straight away.
ఇక్కడ చాలా రూమర్స్ కూడా నడుస్తున్నాయి ఇక్కడ. ఏంటంటే KKR కి కేఎల్ రాహుల్ రావచ్చు అని చెప్పేసి వస్తే nothing like it.
చని.
I think captain కూడా సాల్వ్ అయిపోతాడు, దాని తర్వాత కీపింగ్ కూడా చేస్తాడు, బ్యాటింగ్ కూడా చేస్తాడు. మరి అవుతుందా లేదా చూద్దాము.
కానీ వేణుగోపాలరావు ఢిల్లీ ఆయన అడిగితే మేము వదిలిపెట్టం అంటున్నాడు. ఎందుకంటే ఢిల్లీ వాళ్ళకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే they wanted Indian batters who can play in Delhi pitch.
correct. అయితే K L Rahul he himself gave a statement. మీరు ఒక పాడ్కాస్ట్లో వింటే తను అన్నాడు, I want to play for a bigger team అన్నాడు.
Bigger team.
చాలా పెద్ద స్టేట్మెంట్ అది కేఎల్ రాహుల్ ఇచ్చింది.
యా, నిజంగానే అక్కడ ఆ టీంని గెలిపించి బిగ్ టీమ్ చేయొచ్చు, కానీ యా, వెరీ డిఫరెంట్ స్టేట్మెంట్ అయితే చూస్తున్నాం.
అవును.